విద్యార్థులు చదువులలో ఉన్నత శిఖరాలను అధిరోహించినప్పుడే ఉత్తమ పౌరులుగా ఎదిగి భవిష్యత్తు ఆనందమయంగా సాగుతుందని కాకినాడ జిల్లా కిర్లంపూడి ఎస్ఐ షేక్ జబీర్, కళాశాల ప్రిన్సిపల్ why Kanchanamala పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం కిర్లంపూడి జూనియర్ కళాశాలలో జరిగిన కార్యక్రమానికి ముందుగా విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్ఐ జబీర్ మాట్లాడుతూ కళాశాలలో సత్ప్రవర్తన కలిగిన పౌరులుగా చదువులో రాణించినప్పుడే మంచి ప్రయోజకులుగా అవ్వాలని తెలిపారు. వారి ద్వారా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు రావటం జరుగుతుందని అన్నారు. అనంతరం కళాశాల విద్యార్థిని విద్యార్థులకు ఎస్ఐ జబీర్, ప్రిన్సిపల్ కాంచనమాల, ఇతర ప్రజా ప్రతినిధులు చేతుల మీదుగా ఉచిత పుస్తకాలు పంపిణీ చేశారు.
ఎం.
జారి పడకూడదు. ఇక్కడ మటుకు బిల్డప్ మటుకు హీరో బిల్డప్ కొట్టెత్తే అక్కడ రాదు. మీ స్టూడెంట్ ఒకరిని అడిగితే ఎన్ఎస్ అంటే ఇంటర్మీడియట్కి వచ్చాక కూడా మారకపోతే ఇంకెప్పుడు మారుతారు నాయన మీరు? ఇంకా ఆడపిల్లలు అయితే చెప్పక్కర్లా, మీ గురించి ఎక్కువ కంప్లైంట్లు వినపడుతున్నాయి. మేడం ఈసారి ఏమనుంటే ఇన్ రైటింగ్ రాసిచ్చేయండి, వాళ్ళ పేర్లతో రాసిస్తే వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి ఇద్దాం కౌన్సిలింగ్. పంపించినందుకు మంచి పేరు తెచ్చారని ఇంటికి వెళ్ళాక పొగుడుతారు వాళ్ళు. ఇంకేమున్నాయి మేడం కంప్లైంట్స్ మీ?
బ్యాండ్స్ బటన్స్ పెట్టమంటే ఉదయం ఒకడు నవ్వుతున్నాడు.
ఉన్నాడా మేడం వాడు?
ఎంతమందిలో చెప్ప పోల్చుకోలేను సార్. బటన్స్ పెట్టడం లేదండి. నేను వే ఆ, అమ్మాయిలైతే మారమన్నా కొంత మారారు, ఇంకా మారాలి. అంటే వాళ్ళు చెప్తుంటే అదేదో వెటకారం అనుకుంటున్నారు తప్ప సీరియస్.
అలా ఎవరికైనా అనిపించిందా? అండ్ మీరు?
సార్ మీరు.